ఆర్థికంగా ఎలా అభివృద్ధి నొందాలి? దీనికి సింపుల్ సూత్రం ఏంటంటే ఎక్కువ సంపాదించడం, తక్కువ ఖర్చు పెట్టడం. ఎక్కువ ఎలా సంపాదిస్తాము, తక్కువ ఎలా ఖర్చు పెడతాము. మనిషి కోరికలు తక్కువ ఉండి సంపద ఎక్కువ ఉన్నప్పుడు తక్కువ ఖర్చు పెడతాము. సంపద ఎక్కువ ఉంటుంది కనుక ధనవంతులం అవుతాము. కోరికలను తగ్గించుకోవడము, సామర్థ్యాన్ని పెంచుకోవడం మనం చేయాలి. కోరికలు ఎలా తగ్గుతాయి? కోరికలు తగ్గడానికి సంతోష సుఖాన్ని అవలంబించాలి మనం. అంటే సంతృప్తి. సంతృప్తి మనకు ఎంత లభిస్తే అదే ఎక్కువ అనుకునే భావన. అలాంటి మానసి మానసిక స్థితిని మనం ఏర్పరచుకోవాలి. సుఖం అంటే ఏంటంటే అనుకూల వేదన, దీన్ని సుఖం అంటారు. అనుకూల వేదనం సుఖం. అంటే మన మనస్సును అనుకూలంగా తయారు చేసుకోవాలి. అంటే ఏది లభించినా ఆనందం కలిగే విధంగా మన మనసును మనం తయారు చేసుకున్నప్పుడు మనకు కోరికలు తగ్గిపోతాయి. అంటే సహజంగానే సుఖం ఉంటుంది. అంటే కోరిక ఫలిస్తేనే సుఖం రావాలని ఏముండదు. మనం మనసును అట్లా తయారు చేసుకోవాలి, ఎప్పుడు ఆనందంగా ఉండే విధంగా. ఏది లభించినా ఎక్కువ అనే భావన, సంతృప్తి భావనతోనే మనం జీవించాలి. అప్పుడు మనము ఆనందంగా ఉంటాము, ఎక్కువ కోరికల జోలికి వెళ్ళము. ఎందుకంటే ఆనందం లేనప్పుడే కోరికలు ఎక్కువ అవుతాయి. మనకు సహజంగా ఆనందం ఉందనుకోండి, కోరికలు తగ్గిపోతాయి. అంటే సహజమైన ఆనందాన్ని పొందే మానసిక స్థితిని మనము కలిగి ఉండాలి. తర్వాత సామర్థ్యాన్ని పెంచుకోవాలి, అంటే సంపదను పెంచుకోవాలి. సామర్థ్యాన్ని పెంచుకుంటే సంపద పెరుగుతుంది. సామర్థ్యం రెండు రకాలు, శారీరక సామర్థ్యము, మానసిక సామర్థ్యము. వీటిని పెంచుకోవాలి. వీటిని పెంచుకోవడం ద్వారా సంపద ఎక్కువ అవుతుంది. అంటే మనిషి సంతృప్తిగా జీవించడం ద్వారా కోరికలు తగ్గిపోయి సామర్థ్యం పెరుగుతుంది, మానసిక సామర్థ్యం పెరుగుతుంది, శారీరక సామర్థ్యం పెరుగుతుంది. కనుక లాభంలో ఉంటాడు, అంటే ఆర్థికంగా అభివృద్ధిలో ఉంటాడు.
మనము ఆర్థికంగానే కాదు, అన్ని విషయాల్లో కూడా లాభప్రదంగానే ఉంటాము. ఎప్పుడైతే మన కోరికలను తగ్గించి పురుషార్థాన్ని పెంచుతాము అంటే సంపద ఎక్కువ అవుతుంది, ఖర్చు తక్కువ అవుతుంది. దానికి సంతృప్తికరమైన మానసిక స్థితి అవసరం, దానికి ఆధ్యాత్మిక చింతన అవసరం. మనస్సుకు ఆధ్యాత్మిక చింతన ద్వారా బయటి ఆలంబనం లేకుండానే సుఖం లభిస్తుంది. మనిషి ఎప్పుడైనా కానీ ఉంటే కాదు, ఏది లేకున్నా సుఖంగా ఉండాలి. ఎవరైనా వెనక ఉంటేనే కాదు, ఎవరు లేకున్నా ధైర్యంగా ఉండాలి. సంతోషము, ధైర్యము ఏ ఆధారం లేకుండా ఎవరైతే పొందగలరో వాళ్ళు అందరికంటే ధనవంతులు, అందరికంటే అదృష్టవంతులు. కనుక మనము సుఖం కోసము, ధైర్యం కోసము ఎవరి మీద దేని మీద ఆధారపడి ఉండకుండా ఈ సుఖాన్ని, ధైర్యాన్ని మనము పొందగలిగే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అదే జీవితాన్ని ఆనందమయం చేస్తుంది.